చేసి చూడు.
ఎక్కడ దాకా చూస్తారు సినిమా? ఇంటర్వెల్ బ్యాక్ నచ్చిందా? చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మిమ్మల్ని ఇలా చూస్తున్నా చూస్తున్నందుకు. Thank you so much swag వచ్చినందుకు. అలాగే మమ్మల్ని thank you.
మీరందరూ చాలా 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 బాగా సపోర్ట్ చేశారు అబ్బా. రాజరాజ్ చోరా చాలా బాగా సపోర్ట్ చేశారు, ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మేము వస్తూనే ఉండాలనుకుంటా.
హలో ఏలూరు మంచి ఆ? యో యో
ఆ సూపర్ అబ్బా. అది నోరు తిరగదన్నారు, బాగా పాడుతున్నారు.
ఆహా, భయ్, చాలా బాగా జరిగింది. ఏలూరు ఇక్కడ మా మా ఏలూరు అంటే మాటల.
ఏలూరులో
Thank you thank you.
Super.
Interval సూపరా ఇప్పుడు. Thank you thank you thank తాగుదాం తాగుదాం. సెకండ్ హాఫ్ ఇంకా అదిరిపోద్ది. ఫోన్లు తీయొద్దు, కొంచెం మీరు ఫోన్ అటు ఇటు అన్నా మళ్ళీ మిస్ అయిపోతారు. సో ఆ మిస్ కావద్దు, మిస్ అయ్యి మళ్ళీ చూడొద్దు. Thank you. ఓ పైన కూడా ఉన్నారా? ఏంటి లేడీస్ని జెంట్స్ సెపరేట్ చేశారా ఏంటి? లేదు కదా, కానీ ఎక్కువ మగాళ్ళు కనిపిస్తున్నారు.
తొక్కేసావా? తొక్కేయాలి. Thank you, thank you. Eluru ఇదే థియేటర్ నేను రాజరాజేశ్వర కూడా వచ్చాను. సాయి బాలాజీ సేమ్ థియేటర్కి వచ్చా, గుర్తు నాకు. అప్పుడు ఇదే ఎనర్జీ ఇచ్చారు, ఇప్పుడు ఇదే ఎనర్జీ ఇచ్చారు. Thank you అందరికీ, చాలా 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 thanks. Double double thank you, thank you, thank you.
Sir అంతే, హీరోని వీడియోలు తీయండి. అన్న కొద్దిగా తప్పుకో.
కాదు, ఇంటర్వెల్ ఏనా? ఓకే ఓకే, బయట లేదు. ఓకే, వచ్చి అందరికి హాయ్ చెప్దామని వచ్చాను. చాలా చాలా thanks for supporting swag. ఈ వీక్ అంతా కూడా దసరా సీజన్ కాబట్టి I hope మీకు నచ్చితే ఇంకా అందరికి చెప్పి మళ్ళీ తీసుకొస్తారని నమ్ముతున్నాను. Thank you, thank you for the support.
Raja నటు చూడు.
హలో ఏలూరు, ఎలా ఉన్నారు? Thank you, thank you so much మా సినిమాని నన్ను.
హలో ఏలూరు, కొంచెం లైట్లు పక్కన పెట్టడం తెలియట్లేదు, మగాళ్ళే కనిపిస్తున్నారు అందరూ. లేడీస్, ఓహో లేడీస్ ఎక్కువ ఉన్నారు, తొక్కేసినట్టున్నారు మగాళ్ళని. ఎలా ఉంది first half? Super super. Second half ఇంకా బాగా బాగా కీన్గా చూస్తున్నారు అనుకుంటా. సెకండ్ హాఫ్ ఇంకా పిచ్చెక్కిపోద్ది. Thank you, thank you. మాకు కొత్త కంటెంట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా తెలుగు ప్రేక్షకులు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో.
Sir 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 okay.